దండేపల్లి మండలం సత్యనారాయణ స్వామి దేవస్థానం గూడెం గురువారం హుండీ ఆదాయాలు ఇతర ఆదాయాల మొత్తం లెక్కించగా నూట ఐదు రోజులకు గాను ఆరు లక్షల ముప్పై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎనభై ఒక్క రూపాయల ఆదాయం వచ్చిందని గూడెం సత్యనారాయణ దేవస్థానం కార్యనిర్వహణ అధికారి సంకటనాల శ్రీనివాస్ పేర్కొన్నారు. కార్యక్రమంలో దేవస్థానం సూపరింటెండెంట్, ముఖ్య అర్చకులు రఘుస్వామి, గూడెం దేవస్థాన సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వేరే ఎవరు లేరు వినయ్ అని రాసిల్లు మరి. ఇక్కడ వినయ్ అని రాసిండ్రు. విజయను వినయ్ అని రాసిండ్రు. విజయ్ ఎవరు లేరు కదా. విజయ్ విజయ వేరే ఎవరు లేరు.